హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం lb నగర్కి కేవలం 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడలో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న 2 BHK house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి 140 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 24 x 53.
ఈ ఇంటికి ముందే మనకు 25 ఫీట్ వైడ్ రోడ్ ఉంది. 2 BHK house, 2 bedrooms, hall, open kitchen. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి విత్ ఇన్ 4 మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తారు.
ఇక ప్రైస్ విషయానికి వస్తే 58 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.